పదేళ్లు కష్టపడ్డారు, పదవి కోసం ఇప్పుడు పడిగాపులు కాస్తున్నారు. ఆశలు ఆవిరైపోతూనే ఉన్నాయి. అయినా సరే అవకాశం రాకపోతుందా అని కళ్లల్లో ఒత్తులేసుకుని చూస్తున్నారు. ముహూర్తాలు దాటిపోతున్నాయి కానీ పదవుల ముచ్చట మాత్రం ముందుకు కదలట్లేదట. అది ఇది అనుకున్న వాళ్ళు సైతం ఏదో ఒకటి ఇవ్వండి బాబు అనే కాడికి వచ్చేసింది పరిస్థితి. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేయండి.
తెలంగాణ కాంగ్రెస్లో పదవుల లొల్లి, భర్తీ కాని పోస్టులు, నిరాశలో నేతలు. పీసీసీపై క్యాడర్ గుస్సా మీదుందా? ఎంపీ ఎన్నికలు ముగిసినా ఎందుకీ జాప్యం? తెలంగాణ కాంగ్రెస్లో పదవుల కోసం ఎదురు చూస్తున్న ఆశావహుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ఇదిగో అదిగో అంటూ ముహూర్తాలు మార్చేస్తున్నారు తప్పితే పదవుల నియామకం మాత్రం పూర్తి కాకపోవడంతో నేతల్లో అసహనం పెరిగిపోతున్నట్టు కనిపిస్తోంది. పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో 37 మంది నాయకులకు
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఎటువంటి హామీ లేకుండా 3 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కార్పొరేషన్ పదవులు దక్కగా మిగిలిన వాటికి పార్లమెంట్ ఎన్నికలయ్యాక భర్తీ చేస్తామని ప్రకటించారు పార్టీ పెద్దలు. అయితే ఆ తంతు కూడా పూర్తయి 6 నెలలు దాటినా ఉలుకు పలుకు లేదు. దీంతో పదవుల కోసం పోటీ పడుతున్న నేతలంతా గాంధీ భవన్ చుట్టూ ప్రదక్షిణలు చేయడం తప్పితే ఒరిగేదేమీ లేదని వాపోతున్నారట. అతి త్వరలో అతి త్వరలో అంటూ పదవుల భర్తీపై కాంగ్రెస్ పార్టీ నాంచుడి ధోరణి అవలంబిస్తుండటంతో నేతల్లో ఆశలు మరింతగా పెరిగిపోయాయి. శ్రావణ మాసం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ప్రతి నాయకుడి నుంచి ఇదే సమాధానం రావడంతో ఆశావహులు విసిగెత్తిపోయారట. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు, ఇలా బిజీ షెడ్యూల్ గురించే చెప్తున్న నాయకులు 10 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడిన తమను గుర్తించడం లేదంటూ కాంగ్రెస్ నేతలు ఆవేదన చెందుతున్నారట. ఇంకొన్నాళ్లు ఓపిక పట్టండంటూ పార్టీ పెద్దలు చెప్తూ వస్తున్నా ఇంతలో పీసీసీ చీఫ్ మారడంతో పంచాయతీ మళ్లీ మొదటికొచ్చింది. ఈ నియామకాల్లో రాష్ట్ర పార్టీ చీఫ్గా ఆయన అభిప్రాయం కూడా తీసుకోవాల్సి ఉండడంతో పదవులు ఆశిస్తున్న నేతలంతా మళ్లీ గాంధీభవన్ కు క్యూ కడుతున్నారు. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు చుట్టూ తిరుగుతూ తమకు అవకాశం దక్కేలా చూడాలని కోరుతున్నారట. నామినేటెడ్ పదవుల భర్తీపై ఇప్పుడైనా క్లారిటీ ఉందా అంటే అది అంతుచిక్కని ప్రశ్నగా మారిపోయింది. ప్రభుత్వం నిర్వహించే ఏడాది ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఆశావహులందరికీ తీపి కబురందుతుందని అందరూ ఆశపడ్డారు. డిసెంబర్ 7న నామినేటెడ్ పోస్టుల మలి జాబితా వస్తుందని ప్రచారం చేశారు. ఇప్పుడు కొత్త సంవత్సరమే రాబోతోంది. అయినా సరే ఆ ముచ్చటే లేదు. పదవుల జాబితా దేవుడెరుగు, కనీసం దాని గురించి చర్చ కూడా లేదని నేతలు ఆవేదన చెందుతున్నారట. మొదట్లో కీలకమైన కార్పొరేషన్లు తమకే ఇవ్వాలంటూ సిఫార్సు లేఖలు పెట్టుకుని పీసీసీ చుట్టూ తిరిగిన నాయకులు ఇన్నాళ్ల వెయిటింగ్ తర్వాత విసిగి వేసారిపోయారట. అడిగిన కార్పొరేషన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఏదో ఒక పదవి ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి వచ్చేశారట. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇది అతి సహజమంటూ మరికొందరు నేతలు లోలోపల సర్ది చెప్పుకుంటున్నారట.
ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కనీసం పార్టీలో అయినా ప్రాధాన్యత కల్పించండి అంటూ మరికొందరు నేతలు అగ్రనాయకత్వానికి మొరపెట్టుకుంటున్నారట. ప్రభుత్వం వచ్చి ఏడాది దాటినా కార్పొరేషన్ పదవుల భర్తీని పూర్తి చేయలేదు. కొత్త పీసీసీ వచ్చి 3 నెలలైనా ఇటు పార్టీ కమిటీల ఏర్పాటును పూర్తి చేయలేదు. ఇలాగైతే ఎలాగని ప్రశ్నిస్తున్నారు నాయకులు. 10 సంవత్సరాలుగా పార్టీ అధికారంలో లేకపోయినా కష్టపడి పనిచేశామని, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. నియోజకవర్గ, జిల్లా స్థాయిల పదవులు కూడా దక్కడం లేదంటూ అసంతృప్తితో రగిలిపోతున్నారట హస్తం నేతలు. ఎన్నికల్లో వెంటపడి తమతో పని చేయించుకున్న నాయకులు సైతం గెలిచాక పదవి అడిగితే మొహం చాటేస్తున్నారంటూ బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. కష్టపడిన కింద స్థాయి నేతలను పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారట. మరి కాంగ్రెస్ ఈ పదవుల లొల్లికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.